మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల గోల్మాల్తోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మాట్లాడడం కంటే ఈవీఎంలపై ఆయనకున్న అనుమానాన్ని నివృత్తి చేసుకోవాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో బీజేపీ నేతలు వరప్రసాద్ తదితరులతో కలిసి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ జగన్ పాలనలో అధికారంతో అధికారులను బలపరుచుకుని టీటీడీని వైసీపీ కార్యాలయంగా మార్చారని విమర్శించారు. జగన్ ఓ నియంతలా వ్యవహరిస్తూ ఫ్యాన్ వదిలి ఏసీ కింద కూర్చుని ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని రాష్ట్ర ప్రజలను కోరడం మూలంగానే ఓటర్లు వైఎస్ జగన్కు ఓటమిని ఇచ్చారని దుయ్యబట్టారు. లోకేష్ వద్ద ఉన్న రెడ్ బుక్ లాగే తమ వద్ద కూడా బుక్ ఉందని, అందులో ఉన్న అవినీతి దొంగల ముఠాలకు శిక్ష తప్పదని తెలిపారు. టీడీఆర్ బాండ్ల దోపిడీ విషయంలో ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. జగన్ సొంత నియోజకవర్గంలోని ప్రజలకు న్యాయం జరగలేదన్నారు. నేటి కమలం, సైకిల్, గ్లాసు గుర్తుల ఉమ్మడి పార్టీలతోనే రాష్ట్రంతో పాటు ఎన్డీఏ ద్వారా దేశము సుభిక్షంగా ఉంటుందని తెలిపారు.
ఈ ఓటమికి కారణం నువ్వే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఓటమికి కారణం నువ్వే. నీ ప్రవర్తన, నీ పనితీరు, నీ ప్రవర్తన, నీ పనితీరు. ఏ రోజైనా ప్రజలను కలిసావు నువ్వు? తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నీ గుర్తైనటువంటి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఫ్యాన్ ఏసీ కింద కూర్చొని నువ్వు నీ గుర్తైనటువంటి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఏసీలో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని ప్రజల్ని కలవకుండా పరదాల చాటునొచ్చి సిగ్గుండాలి నీకు. ఈరోజు ఈవీఎంల మీద నెపం మోటేదానికి 5 సంవత్సరాలు ప్రజల్ని గాలికి వదిలేసి గాల్లో తిరిగినట్టు ముఖ్యమంత్రి నువ్వు. 5 సంవత్సరాలు ప్రజల కష్టాల్ని, ప్రజల ఇబ్బందుల్ని, ప్రజల బాధల్ని గాల్లోకి వదిలేసి గాల్లో తిరిగే ముఖ్యమంత్రి నువ్వు. ఇంక నీకు ఓటు ఎలా వేస్తారు ప్రజలు? నీ ఎమ్మెల్యేలకు కానీ నీ మంత్రులకు కానీ ఏ రోజైనా అపాయింట్మెంట్ ఇచ్చావు నువ్వు? ప్రజా సమస్యల మీద కానీ ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద కానీ ఏమైనా మాట్లాడాలంటే ఏ రోజైనా సరే నువ్వు వారికి అపాయింట్మెంట్ ఇచ్చావా? సమీక్ష సమావేశాలు ఎన్ని నిర్వహించావు? ఈరోజు ఈవీఎంల మీద అనుమానం ఉంది అంటావు. అసలు నువ్వు సర్వే చేయించుకున్నావే ముందర ఎమ్మెల్యేల మీద, నీ అభ్యర్థుల మీద, నీ మంత్రుల మీద సర్వే చేయించుకున్నావే. ఆ రోజు మేము చెప్పడం జరిగింది, అయ్యా ముఖ్యమంత్రి గారు మీ మీద మీరు సర్వే చేయించుకోండి, మీ పనితీరు మీద మీరు సర్వే చేయించుకోండి. అప్పటికే తెలిసిపోయిండేది ఆయనకి, అప్పటికే తెలిసిపోయింది అరే నా పరిస్థితి ఇది అని. నీ సీటే మార్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు, నీ సీటే, నీ స్థానాన్నే మార్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆ రోజే చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి నువ్వు రా, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం పోదాం, కూర్చుందాం, ఏ ఏ బూతులో ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఓట్లు పడ్డాయో పరిశీలిస్తాం, నీకు ధైర్యం ఉంటే రా. ఆరోపణ చేసేది కాదు జగన్మోహన్ రెడ్డి గారు, ఆరోపణ చేసేది కాదు, నీకు ధైర్యం ఉంటే రా, పరిశీలిస్తాం. మిత్రులారా, ఎన్డీఏ కూటమి మీద వెంకటేశ్వర స్వామికి అనుగ్రహం ఉంది, వైసీపీ కూటమి మీద ఆగ్రహం ఉంది. ప్రజల ఓటుతో పాటు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా మాకుందని చెప్పి మేము భావిస్తున్నాం.